బ్యాట్ వంక మీద.
ఆ? బ్యాటా?
బ్యాట్.
బ్యాట్ అంటే
ఏం లేదండి.
ఇంకోటి ఉంది.
జో. హాయ్ అండి, బాగున్నారా?
మురిగిపోయి చెప్పనా? మురిగిపోయి.
Hello, hi.
ఏంటి?
మాట్లాడతాను కూడా.
నేను మాట్లాడను.
హాయ్ అండి అను.
ఆ తాటాకులు ఎక్కడ?
అవి తీసి వాడిపోయి ఇంకొండకూడదు తోరణం.
అయ్యే రాలిపోతాయి, మనం తీయకూడదు, తెంపకూడదు తోరణాన్ని ఎప్పుడు.
వాడదేసేవచ్చు, తెంపడం ఏంటి, మళ్ళీ దీపావళి కట్టుకోవచ్చు. హాయ్ అండి, బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి.
స్నానం చేసిందా?
స్నానం చేసుకున్నా, తీసుకోండి.
తల అనుకోలేదుగా. స్నానం చేస్తా లుంగి లేదా? లుంగి కట్టుకున్నా. సారీ. లైవ్ రాలేదు ఇంకా.
ఎందుకు చూపెడుతున్నావు
హాయ్ చెప్పు.
హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
హాయ్ అండి. ఫస్ట్ లైక్ ఇచ్చింది ఎవరు? కదలకుండా చేయాలి అది.
ఫోన్ చూస్తలేదంట.
Hi, hello. Back అడుగు. నాకు తెలుగేనండి, ఇంగ్లీష్ రాదు, హిందీ కూడా రాదు. అయ్యా లూటీ అయ్యా ఏంటది? హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పెద్దమ్మ ఛార్జింగ్ ఉందా దానికి? ఆ?
అవునా? హాయ్ అమ్మ. హాయ్ తల్లి, ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? తినేసాను. నువ్వు ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? లైక్ ఇచ్చి పోదాం. రెడీ అయ్యావు ఎక్కడికమ్మా? ఎక్కడికి నీ పరుగు? ఎక్కడికి వెళ్తున్నావు? రిసెప్షన్కి వెళ్ళి వస్తాను. అలాగే అలాగే వెళ్ళరా. బాగున్నావు చక్కగా రెడీ అయ్యి. ఏం కర్రీ? తోటకూర, తోటకూర ఇగురు, పప్పుచారు. నువ్వేం చేస్తావు ఈరోజు వంట? అల్లుడు గారు ఏం చేస్తున్నారు? శ్రీ ఏం చేస్తున్నాడు? హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు like and comment please, subscribe, support అండి. వెళ్ళేసి భోంచేసి వచ్చేస్తావా, లేకపోతే అక్కడ ఏమన్నా హంగామా చేయాలా?
నేను పోయి పప్పుతో తిని వస్తా. అదేంటి రిసెప్షన్ ఏంటి? పప్పు ఏంటి? కక్కల ముక్కలు ఏం లేవా? ఉన్నారు వాళ్ళ అన్న వదిన వస్తే మాట్లాడుతున్నారు. అవునా? ఓకే. ఓకే. అంటే మీ బావగారు తోటికోడలు కూడా ఉందన్నమాట. అల్లుడు గారు ఎంతమంది? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు? లేదమ్మా, అంతా ఓ ఓపిక. నేనేమి హంగామా చేయను. <laughs> లేదు, అంత అవ్వలేదు. నార్మల్గానే రెడీ అయ్యాం. ఈరోజు సోమవారం. నేనేమి తిననుగా కదా! అవును. ఓకే. ఓకే. శ్రీనివాసు సంగీపు నేత. హాయ్ అన్నయ్య. జై శ్రీరామ్. Good evening sister. జై శ్రీరామ్ శ్రీను అన్న, గుడ్ ఈవినింగ్. మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేయండి అన్న. బాగున్నారా సిస్టర్? బాగున్నా అన్న, మీరు బాగున్నారా? మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేయండి అన్న. చేశారా? చేయలేదా? నాకు ఇంకా తెలీదు.
చేసా.
ఉన్నారు. వాళ్ళు ముగ్గురు, మేమే లాస్ట్. అవునా? చిన్న కోడలు అయితే చిన్న కొడుకు. లేదు సిస్టర్, చేయను. అయ్యో!
ఏంటి?
ఎందుకన్నా? ఎందుకు అంత డల్ అయిపోయారు? ఏదో కాపీ రైట్స్ పడి ఉంటుందన్న వెనకాల మనం లైవ్ చేసేటప్పుడు కానీ, ఏదన్నా వీడియోస్ చేసేటప్పుడు టీవీలో వచ్చేయి, అలాంటివి ఏదన్నా మిస్టేక్ అయి ఉంటుందన్న. చాలా కష్టపడి చేశారు కదా! ఈసారి తొందరగా వద్దన్నా. స్టార్ట్ చేయండి అన్న. నేను చెప్తున్నాను కదా, స్టార్ట్ చేయండి.
ఏంటి?
లేదు సిస్టర్, చేయను. ఎందుకలా?
వద్దా?
అలా అనొద్దన్నా. మీరు చాలా మందికి సపోర్ట్ చేశారు. చాలా బాగా చేస్తున్నారు.
కాలు
ఎప్పటికైనా రైతే రాజన్నాను. స్టార్ట్ చేయన్నా. నాకు వద్దు సిస్టర్. ఎందుకు కష్టం అనిపించిందా? అయ్యో!
మనసు ఎంత విరక్తి కలిగిందన్న యూట్యూబ్ మీద. నాకు ఒక టైంలో అలాగే అనిపించింది. తర్వాత ఇంకా నాకు నేనంతకి నేను మానేద్దారనుకునే టయానికి నాకు ప్లెజర్ ఎక్కువయింది. మానేస్తేనే కాదు, మానేస్తేనే గాని కుదరదు అనేసి నాకు ఒత్తిడి చేశారు. దానివల్ల నేను పంతంగా చేయాల్సొచ్చింది. లేకపోతే ఒక టైంలో నేను మానేద్దారని అనుకుని ఛానళ్ళు చేయలేదు. ఛానల్ చేయలేదు. ఆ తర్వాత నా మీద అధికారం చెలాయించేసరికి నాకు కసి <laughs> ఇంకా తెలియని ఏదో అంటారు కదా! నా మీద వేరే వాళ్ళు పెత్తనం చేయటం ఏంటని చెప్పేసి ఇంకా పట్టుదల పెరిగిపోయింది. ఏది ఏమైనా సాధించగలిగాను.
ఏదో సాధించింది ఇవన్నీ.
భోజనం చేశారా అన్న? ఏం కూర? హాయ్ అండి. ఈపు చూపించకూడదు దీపరాజుకి. నాకు ఇంగ్లీష్‌లో కామెంట్ చదవటం రాదండి. అసలు నేను చదువుకోలేదు. తెలుగే. 5వ తరగతి వరకే చదువుకున్నాను. మీరు తెలుగులో కామెంట్ చేసి మీ పేరు, ఊరు చెప్తే చక్కగా మాట్లాడుకుందాం ఒక 10 నిమిషాలు. హాయ్ అండి. బాగున్నారా? లైవ్ చూస్తున్న వాళ్ళందరూ భోజనాలు చేశారా?
అన్నతో మాట్లాడుకోవడం లేదు, మాట్లాడుకోవడం లేదు.
హాయ్.
బియ్యంతో వేస్తాను సందర్భంగా ఎలా రేకులతో
వచ్చే గురువారమేనా అమావాస్య? కాదే, 20 తారీఖు అప్పుడు ఎందుకు వచ్చేసింది?
సోమవారం.
సోమవారమా?
అమావాస్య జాగ్రత్తగా ఉండాలి. అదే పని হ্যাঁ, అమావాస్య రోజు నేడే రేపు সেদিন।
హాయ్ దేవి గారు, బాగున్నారా? 7, 8 లైక్ ఇచ్చాను. Thank you అండి. రామకృష్ణ గారు బాగున్నారా? తిన్నారా? ఏంటండి ఈరోజు స్పెషల్? మీరు భోజనం చేశారా? నేను ఇప్పుడే భోజనం చేశాను. అవునా? నేను కూడా చేశానండి. ఏం కూర? ఎందుకు ఏడుస్తున్నారు? మీ పేరేంటో చెప్పలేదు నాకు. గుడ్ ఈవినింగ్ అండి శ్రీను గారు, బాగున్నారా? ఏంటి స్టార్ వచ్చింది, స్టార్ పెట్టారేంటి? మీకు ఇంటి నుండి ఫోన్ వస్తుందా? ఫస్ట్ ఫోన్ మాట్లాడండి. ఫస్ట్ ఇంటికాడ వాళ్ళే ఇంపార్టెంట్. Hi, hello. తల్లిదండ్రులను కాదనుకుని మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంటికి వచ్చిన భార్యని మీరు బాగా చూసుకోవాలి కదా. ఫస్ట్ యోగక్షేమాలు మాట్లాడుకున్న తర్వాతే లైవ్కి రండి, టైం ఉంటే, లేకపోతే మాట్లాడండి.
హాయ్. హలో. ఈరోజు సోమవారం. నాన్ వెజ్ తినను. అన్నంలో కంది పొడి నెయ్యి కలుపుకొని అప్పడాలతో తిన్నా. అవునా? మంచి పని చేశారు. Good evening madam. బాగున్నారా? బాగున్నానండి. మీరు బాగున్నారా? మీ పేరు? ఓకేనా? Thank you. నాది 10వ లైక్. Thank you అండి. సైదులు గారా? ఎక్కడి నుంచి? హాయ్ కోట గారు, బాగున్నారా? తిన్నారా అంటున్నారు రామకృష్ణ గారు. మీది ఏ ఊరు మేడం? మా చింతలపూడి అండి. మా ఊరు వచ్చేసి ఎడవల్లి, ఏలూరు జిల్లా, లింగపాలెం మండలం, ఎడవల్లి. ప్రజెంట్ చింతలపూడిలో రెంట్ హౌస్లో ఉంటున్నాం. మీదే ఊరు? హాయ్ అండి. నాకు ఇంగ్లీష్ రాదండి. తెలుగులో కామెంట్ చేస్తే మాట్లాడగలుగుతాను. నేను హైదరాబాద్ నుండి. ఏం చేస్తూ ఉంటారు సైదుల్ గారు? ఇంగ్లీష్ రాదండి. ప్లీజ్ అర్థం చేసుకుని తెలుగులో కామెంట్ చేయండి. నేను ఇప్పుడే మీ సబ్స్క్రైబ్ చేసిన మేడం. Thank you అండి సైదుల్ గారు. Thank you so much. మీకు ఛానల్ ఉందా? నేను కంపెనీలో వర్క్ చేస్తాను మేడం. అవునా? Okay okay. ఏం వర్క్ చేస్తారు? ఏం కంపెనీ? ఏమికి అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈమెకి అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్ అని అడుగుతున్నారు ఎవరు? నాకు ఇంగ్లీష్లో మీ పేరు చదవటం రాదండి. Thank you, thank you so much అండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తూ ఎదుటోళ్ళని అడగండి. ఎందుకంటే మీరు అడుగుతారు కదా, అడిగినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఈయన సబ్స్క్రైబ్ చేయలేదు, కామెంట్ చేయలేదు, అందుకనే ఈయన అడుగుతున్నారు ఏంటంటారు కదా. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని షార్ట్ వీడియోలోనో లాంగ్ వీడియోలోనో ఒక కామెంట్ చేసి ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నాకు, ఓకేనా? నాకు ఛానల్ ఉంది మేడం. అవునా సైదుల్ గారు? Okay okay. Short వీడియోలో కామెంట్ చేయండి.
హాయ్, హలో, అందరూ ఉన్నారా? ఉంటే లైవ్కి రండి, కామెంట్ చేయండి. చూస్తే ప్రతి ఒక్కరికి ఆహ్వానమేనండి. మీ పేరు, మీ ఊరు చెప్తే ఒక 10 నిమిషాలు హ్యాపీగా మాట్లాడుకుందాం, ఓకేనా? హాయ్.
వస్తున్నారు.
హాయ్ బెల్లంకొండ రాజు గారు, మీది ఏ ఊరు? బెల్లంకొండ రాజు గారా? Thank you so much అండి. కానీ మీ కామెంట్ నాకు బాగా నచ్చింది. Thank you so much అండి రాజు గారు. హాయ్ బెల్లంకొండ రాజు గారు, ఏ ఊరు అని అడుగుతున్నారు రామకృష్ణ గారు. కాల్ వచ్చిందన్నారు, ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చిందన్నారు కదా. మంచిర్యాల. ఏం చేస్తూ ఉంటారు రాజు గారు? తొందర తొందరగా కామెంట్ చేస్తే కామెంట్స్ రేట్స్ కూడా పెరుగుతాయి కదా. ఇంటి నుంచి కాల్ వస్తుంది. టైం టైం ఇంటి నుంచి కాల్ వస్తుంది. టైం అయ్యింది అయ్యింది. అవునా? <laughs> Okay okay. కంది పొడి నెయ్యితో తినేసారనమాట శుభ్రంగా.
నా పేరు లక్ష్మి. అవునా తల్లి? ఛానల్ ఉందా లక్ష్మి?
అయ్యా.
బాయ్సా లేడీసా? బాయ్స్ అనుకున్నాను రా.
ఏంటమ్మా? కాకపోతే కాదు నా దాంట్లో.
ఏం చేస్తూ ఉంటారా లక్ష్మి? ఏమైంది?
ఏమవుతుంది?
హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇది అమ్మ గుడి కాడ పెట్టేస్తే లోపల మర్చిపోయాను, లోపల పెడతారనుకున్నా. రేపు YouTube channel please live చూస్తున్న వాళ్ళు like and comment, subscribe, support అండి. నెట్ ప్రాబ్లం అస్సలు లాగా. హలో హాయ్, నాకు కామెంట్లు కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఏమైంది ఈ నగరానికి?
తిన్నానండి. మీరు తిన్నారా? లైవ్ కట్ చేసి మళ్ళీ లైవ్ పెట్టనా? కట్ చేసి లైవ్ పెడతా. లైవ్లోనే ఉండండి, చూస్తూ ఉండండి. కామెంట్స్ కనిపించట్లేదు నాకు.